Start.
Hi friends, good morning all. Easy cinema friends అందరికీ శుభోదయం. ఈరోజు మేము ఈజీ సినిమా ప్రొడక్షన్లో మొట్టమొదటి యూట్యూబ్ మూవీ చేయబోతున్నాం.
వర్కింగ్ మధ్య మధ్యలో ఫోన్ వాడుతుంటే
దానికి సంబంధించి మా ఈజీ సినిమా ఆర్టిస్టులు అందరం మేము అందరం వచ్చి ఉన్నాం ఇక్కడికి.
టీవీ పెడితే రోజు 2000
కొందరం
పటాన్ చెరువు ప్రాంతంలోని ఇంద్రేశం దగ్గర ఉన్నటువంటి శివాలయం టెంపుల్ ఈ పరిసర ప్రాంతాల్లో షూటింగ్ చేయడానికి మేము రెడీ అయి ఉన్నాం.
50, 60 వచ్చింది. కొత్త దాంట్లో ఎక్కువ
శరణాలయం యూట్యూబ్ మూవీ చేస్తున్నాం. సో మిగతా విషయాలను మా ఫ్రెండ్స్ అందరూ మాట్లాడతారు.
ఏరే.
Thank you friends. Easy cinema.
ఆడి బర్త్డే అన్న, Birthday రోజు
Good morning friends. ఈరోజు మన ఆనందన్న రచన
నెక్స్ట్ మంత్
దర్శకుడు.
దర్శకత్వంలో శరణాలయం అని తీస్తున్నాము.
అయితే సండే ఎట్లా ప్లాన్ చేద్దాం?
ఇది సార్ ఆనందానికి ఇచ్చారు.
సాటర్డే.
కంగ్రాచులేషన్స్ ఆనందన్న.
Thank you, thank you, bye.
ఇది ఈరోజు ఆనందన్న ఆర్టిస్ట్ అందరు సెలెక్ట్ చేశారు.
అదే ఒకసారి టికెట్ తీసి ఆడి బర్త్డే దానికి మ్యాచ్ చేసి
Thank you నాకు కూడా ఛాన్స్ ఇచ్చినందుకు అసిస్టెంట్ డైరెక్టర్ కింద. నాకు వీలైనంత వరకు మీకు హెల్ప్ చేస్తాను.
రెండు రోజులు, ఫ్రైడే వెళ్తే సాటర్డే సండే మళ్ళీ మండే రిటర్న్ అవుతాం.
ఖచ్చితంగా మంచి అవుట్పుట్, మంచి సినిమా యూట్యూబ్ రావాలి, మినీ మూవీ కింద రావాలనేసి కోరుకుంటున్నాను నేను. సో ఆర్టిస్ట్ అందరు గ్యాదర్ అయ్యారు.
సరే.
యా, ఓవర్ టు మన అయినా చెప్పా.
Good morning friends, welcome to easy cinema. ఈరోజు ఆనందన్న మొన్న షార్ట్ ఫిల్మ్ తీశాడు. ఇది మూవీ అనుకో, మినీ మూవీ అంట ఇది. ఏమో దానికి దీనికి ఏం తేడా నాకేం తెలియదు.
మినీ మూవీ అంట, మినీ మూవీ అంట
Mini movie, YouTube movie.
YouTube movie. ఈ సినిమా కూడా చాలా బాగా రావాలని, హిట్ అవ్వాలని, ఎక్కువ మంది చూడాలని కోరుకుంటున్నాను. కంగ్రాచులేషన్స్ ఆనంద్ అన్న.
Thank you.
ఇదే సినిమాని లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రావాలనుకున్న వాళ్ళు వచ్చేయండి, బాగుంటుంది, నేర్చుకుందాం, చేద్దాం. Okay.
Super super super. Thank
Hi friends, good morning అందరికీ. సార్ అనౌన్స్ చేశారు కదా మినీ మూవీ అని, దాంట్లో ఫస్ట్ ఆనందంతో స్టార్ట్ చేస్తున్నానని చెప్పారు. ఆల్రెడీ అప్డేట్ కూడా వచ్చింది, ఇవాళ స్టార్ట్ అవుతుంది. ఇది సక్సెస్ఫుల్ కావాలని ఆనందానికి కంగ్రాచులేషన్స్ అన్న, all the best అన్న.
you, thank
ఇక్కడ చేసే వాళ్ళందరూ బాగుంటుంది. ఇంతకుముందు మేము చేసిన కొన్ని వ్యూస్, కొన్ని మిస్టేక్స్ అన్నీ పడ్డాయి. ఇప్పుడైతే మేము ఆల్రెడీ ఒక 2 వీక్స్ నుంచి అన్న పర్ఫెక్ట్గా సీన్ ఎలా రాయాలా, కెమెరా యాంగిల్ ఎలా పెట్టాలా అన్నీ క్లారిటీగా పెట్టి మంచి అవుట్పుట్ చూడడానికి ఇది ఎమోషన్ షార్ట్ ఫిల్మ్ ఖచ్చితంగా హిట్ అవుతుంది. ఖచ్చితంగా మీ దగ్గర నుంచి వ్యూస్ మేము తీసుకుంటాం. ఎట్లయినా అది వచ్చేలాగా మేము మంచి ప్లాన్ చేసాం పర్ఫెక్ట్గా. ఇంతకుముందు చేసిన మిస్టేక్స్ మేము చేసిన షార్ట్ ఫిల్మ్కి ఒక్క మిస్టేక్ కూడా రిపీట్ కాదు. వస్తే కొత్తగా రావచ్చు, కానీ మేమైతే పర్ఫెక్ట్గా వెళ్తున్నాం. 100% బాగా వస్తుంది అనుకుంటున్నాను. యాక్టర్స్ కూడా అందరూ ఎక్స్పీరియన్స్ అయిపోయారు కాబట్టి ఈజీగా వెళ్ళిపోతుంది. Movie first movie 100% success అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
you. Reddy గారు
Hi friends, good morning.
మాట్లాడు మాట్లాడు.
Good morning. మన ఈజీ సినిమాలో సారు సూర్య సారు మినీ మూవీస్ తీయమని చెప్పి ప్రకటించడం జరిగింది. ఆ ప్రకటించడంలో ఫస్ట్ మూవీ ఆనంద్ గారు చేస్తున్నారు. కంగ్రాట్స్ ఆనంద్ గారు, బాగా చేసిన ఈ శరణాలయం అనే మూవీ అనమాట ఇది. దీంట్లో నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చారు ఆనంద్ గారు. అలాగే మన ఈసీ డైరెక్టర్ కూడా సార్ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.
Shweta.
Hi friends, good morning. Anand అన్న ఫస్ట్ మూవీలో నాకు అవకాశం ఇచ్చినందుకు thank you so much అన్న.
మీ ఎట్లా ఏంటి సౌండ్ వస్తుందా?
నేను ఇందులో చేస్తున్నాను, నాకు ఫస్ట్ అవకాశం ఇచ్చావు నీ ఫస్ట్ మూవీలో. Thank you.
కొంచెం దగ్గర పెట్టు కెమెరా, సౌండ్.
అంత దగ్గర లేదు.
And thank you so much Suresh sir, మాకు ఇలాంటి
ఓకేనా?
మైక్ మాట్లాడండి సర్ప, అయినా మాట్లాడేసిండు.
ఆఫర్ ఇచ్చినందుకు thank you so much.
ఓకేనా?
ఓకే.
బాయ్. అటు చూడు మను.
ఏ సర్ప సర్ప రా.
అదే సర్ప సర్ప.
ఇక్కడ
ఇది అందరూ వెళ్ళిపోతున్నారు ఎందుకు?
మళ్ళీ మళ్ళీ ఎవడపోయాడు?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఆల్రెడీ మన సూర్య సార్ ఈసీ సినిమాలో అనౌన్స్మెంట్ చేశారు, మన ఈసీ ఫ్యామిలీలో ఈసీ డైరెక్టర్ ఎవరైనా ఉంటే యూట్యూబ్ మూవీ చేయొచ్చని. కానీ ముందుగా మన ఆనందానికి ఆ ఛాన్స్ దక్కింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అన్న. ఈ Mini YouTube మూవీతో మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Okay, thank you.
ఇక్కడ వచ్చే వాళ్ళందరూ ఆర్టిస్టులు మంచి ఎక్స్పీరియన్స్, అంటే ఆల్రెడీ చేసిన వాళ్ళే, అవుట్పుట్ మంచిగా వచ్చిందని మేము కోరుకుంటున్నాం. Thank you.
Right friends, Varanasi Surya sir ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను వినియోగించుకుంటున్నాను. మీలో కూడా దర్శకుడు ఉన్నట్టయితే మీరు రండి, ఈ సినిమాకు రండి, దర్శకునిగా ప్రూవ్ చేసుకోండి, ఆర్టిస్ట్గా ప్రూవ్ చేసుకోండి. Thank you friends.